హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు మటుకు ఎగ్జిట్ కి వచ్చేసామండి వంశీకి ల్యాప్టాప్ తీసుకునేదానికి. చాలా మంది డెల్, HP తీసుకోమన్నారండి, లేకుంటే యాపిల్ తీసుకోమన్నారు. వంశీని గాడు అడిగితే డెల్ తీసుకోమా బాగుంటదని చెప్పాడు. వాడు అడిగింది ఉండాది, ఇక్కడ ఓపెన్ చేసి పెట్టుండేదే ఉండదండి, అంటే కొత్త న్యూ పీస్ లేదు, అది ఎత్తుకోబోమన్నారు. దాని రేటు చూస్తే 289 దినార్లు ఉందండి. ఇంచుమించు మన ఇండియా డబ్బులు 80,000 దాకా పడుతుంది. అయినా తీసుకుందామని అంటే కానీ కొత్త పీస్ లేదంట, అక్కడ ఉండేదే ఎత్తుకోబో అన్నారు. ఎగ్జిట్ లోకి వచ్చిన వాళ్ళంతా ల్యాప్టాప్ మీద పడి అయ్యి ఇయ్యి కలిపెడుతూనే ఉంటారు. అది న్యూ ఎలా అవుతుంది, నాకు న్యూది కావాలని అడిగాను. కొత్తది కావాలంటే లేదు, ఇది ఒక్క పీసే ఉండేది అని చెప్పారు. సరేలే ఇది కాకుండా ఇంకేడన్నా చూద్దామని సేమ్ అలాగే ఉండేది ఏరే దగ్గర చూస్తే ఉండాది, 2 రోజులకి మేము తెప్పిస్తామని చెప్పారు. సరే అక్కడ వంశీకి బ్యాగులు చూసాను ల్యాప్టాప్ పెట్టుకునేదానికి. వాడికైతే ఏ బ్యాగు నచ్చలేదు. నాయనా నువ్వు అక్కడే తీసుకో, ల్యాప్టాప్ వరకు పంపిస్తానని చెప్పి నేను నిషికి చూస్తున్నాను బ్యాగు.
అదైనా హ్యాపీగా ఫీల్ అవుతా.